హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ రోజు నుంచి డైలీ లాగ్ అనేది పెట్టాలనుకుంటున్నానండి. ఈరోజు శ్రావణ శుక్రవారం అండి. నేను Varalakshmi Vratham అనేది ఎలా చేసుకుంటానో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో. నేను లేగడం అనేది 2:30కి అనేది లేచానండి. లేచి ముందు ఇల్లంతా శుభ్రం అనేది చేసుకొని స్నానం చేసి వచ్చి ఫస్ట్ అమ్మవారు అలంకరణ అనేది చేసుకున్నానండి. ఫైనల్గా ఈ లుక్ అయితే వచ్చింది. పిండి అనేది గ్రైండ్లో వేసుకొని ముందే రుబ్బుకున్నానండి. అమ్మవారిని రెడీ చేస్తూనే ఆ పని కూడా చేసుకున్నాను. ఫస్ట్ టైం అండి నేను బూరెలు అనేది వేయడం. నాకు బూరెలు వేయడం రాదు, కానీ శ్రావణ మాసం కదా అని ట్రై చేశానండి. కొద్దో గొప్ప వచ్చింది. మధ్యలో ఒకటి అనేది మొత్తం విడిపోయిందండి. దానివల్ల ఆయిల్ అంతా కొంచెం పాడైపోయింది. అయినా సరే అలాగే వేసాను, కానీ టేస్ట్ మాత్రం బాగా వచ్చిందండి. నేను ఎప్పుడు వేయలేదండి బూరెలు, ఇదే ఫస్ట్ టైం నేను బూరెలు వేయడం ట్రై చేశాను, కానీ బాగానే వచ్చింది. అలాగే పులిహోరని, దద్దోజనమని, వడపప్పు, సలివిడి ఇవన్నీ ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నానండి. అసలు చేయాలనుకోలేదండి, నాకు నా పిల్లలకి అసలు బాగోలేదు ఒంట్లో, చేయాలనుకోలేదు. కానీ ప్రతి సంవత్సరం చేసి ఈ సంవత్సరం చేయకపోతే బాగోదని చేశానండి. అదిగోండి మా చిన్నాడికి బాగోలేదు, ఇంకా లేగలేదు, వాడికి స్నానం కూడా చేయించలేదు. ముందు ఇవన్నీ అయిపోయిన తర్వాత వాడికి స్నానం చేసి రెడీ చేద్దామని ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళలేదండి. వంటగదిలోనే మొత్తం చేసుకుంటున్నాను. పూజ కూడా వంటగదిలోనే చేసుకుంటున్నానండి. బెడ్రూమ్లో అనేది అసలు చేయను. నాకు పూజ మందిరం కూడా వంటగదిలోనే ఉంటుందండి. ఈలోపు బూరెలు అనేది అయిపోయింది. గారెలు వేస్తున్నానండి. ఒకటి మొత్తం విడిపోయిందండి. అంత ఒంట్లో బాగోలేదు కాబట్టి అంత కంగారు కంగారుగా చేస్తున్నాను. అలాగే లాస్ట్లో మా ఆయన వచ్చి చక్కెర పొంగలు వండట్లేదా అన్నారు. అందుకని మళ్ళీ అప్పటికప్పుడు కడిగి చక్కెర పొంగలికి పక్క పొయ్యి మీద అదేనండి చక్కెర పొంగలికి రెడీ చేస్తున్నాను. ఫైనల్గా వంట అనేది అయిపోయిందండి. ఇంకా అమ్మవారి దగ్గరికి వచ్చి మొత్తం అలంకరించుకొని ఆవిడకి ధూపం చూపించి దీపారాధన చేసి నమస్కారం చేసుకుంటున్నాను.
భాగ్యపు సిరుల ధాన్యపు రాసులు, శ్రీ మహాలక్ష్మి నీ చిరునవ్వులు, భాగ్యపు సిరుల
దేవుడికి ఇలా అలంకారం చేస్తే ఆ ఇల్లంతా ఎంతో అందంగా తెలియని ఫీలింగ్ అనేది ఉంటుంది కదండి. నా మనసుకైతే అలాగ అనిపిస్తుంది. ఇదేనండి నా దేవుడి మందిరం. ఫస్ట్ చిన్న మందిరం ఉండేదండి, కానీ దీపారాధన చేయడానికి ప్రసాదం పెట్టడానికి అనేది కుదిరేది కాదు. ఆ మందిరాన్ని తీసేసి ఇలాగ బల్ల కింద వేసుకొని అలా పెట్టుకున్నానండి.
భాగ్యపు సిరుల ధాన్యపు రాసులు శ్రీ మహాలక్ష్మి నీ చిరునవ్వులు, భాగ్యపు సిరుల ధాన్యపు రాసులు శ్రీ మహాలక్ష్మి నీ చిరునవ్వులు, నీ కృపలో భోగ భాగ్యాలు. భాగ్యపు సిరుల ధాన్యపు రాసులు శ్రీ
మా వారు పాత పట్టీలు మార్చేసి కొత్త పట్టీలు కొన్నారండి. అయ్యే నేను కలెక్షన్కి అందంగా ఉంటుందని పెట్టాను. అలాగే అమ్మవారు ఉన్న మెల్లని బంగారం అనుకుంటారేమో, బంగారం అయితే కాదండి. మా అమ్మాయి డ్యాన్స్ అనేది నేర్చుకుంటుంది, తనకు ఉపయోగపడతాయని రోల్డ్ గోల్డ్ అనేది కొన్నానండి. అయ్యేనండి నేను అమ్మవారికి వేసి అలంకరించాను. చాలా ముద్దుగా ఉన్నారు అమ్మవారు కదూ. ఈసారి తాంబూలాలని ఎవరికి ఇవ్వట్లేదండి, ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. ఇదివరకు తాంబూలం అనేది ఇచ్చేదాన్ని, కానీ ఈసారి ఇంట్లో పరిస్థితి బాగోక ఇవ్వట్లేదండి. వచ్చే సంవత్సరం చూడాలి పరిస్థితి ఎలా ఉంటుందో. ఈ సంవత్సరం ఇంట్లో ఎవరికి బాగోక నేను ఎవరిని ఇంటికి పిలవలేదండి, ఎవరికి తాంబూలం ఇవ్వలేదు. నేను ఒక్కదాన్ని అలాగ అమ్మవారికి చేసుకోవాలనిపించింది, చేసుకున్నాను. పూజ అయితే అయిపోయిందండి. అలాగే ఇంకా సాంబ్రాణి వేసి ఆరతి ఇవ్వడమే. ఆవిడకి సాంబ్రాణి అంటే చాలా ఇష్టం అండి. రోజు మన ఇంట్లో నైట్ టైము పడుకుండే ముందు ఇల్లంతా సాంబ్రాణి వేసి పడుకుంటే ఇంటికి చాలా మంచిది, అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా చాలా మంచిదండి. నాకైతే సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో తెలీదు, సాంబ్రాణి పొగ వేస్తే కనుక ఇల్లంతా ప్రశాంతంగా అనేది ఉంటుంది. నేనైతే ఇదివరకు వారానికి ఒకసారి వేసేదాన్ని అండి, కానీ ఇప్పుడు డైలీ సాయంత్రం అట్లా వేస్తాను. పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ మధ్యలో కొంచెం వేయట్లేదండి, ఇంట్లో హెల్త్ బాగాలేక. ఇక నుంచి వెయ్యాలి మళ్ళీ. ఈలోపు మా అత్తయ్య గారు వచ్చారు, మా ఆయనతో ఏదో చెప్తున్నారు, దేవుడి కోసం చెప్తున్నారండి.
నాకు వంటగది అనేది చిన్న గది అండి. ఆ చిన్న గదిలోనే పక్కన దేవుడి మందిరం, అమ్మవారిని అలాగ అలంకరణ చేసుకున్నాను. ఫైనల్గా నా పూజ అనేది ఇలాగ అయ్యిందండి. అమ్మవారి అలంకరణ కూడా ఇలాగ అయింది. నా పూజ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే కనుక చెప్పండి, అది సరిదిద్దుకుంటాను. పూజ విధానంలో కొన్ని కొన్ని తెలియకపోవచ్చు, మీకేమన్నా తెలిస్తే చెప్పండి, మార్చుకుంటాను. అన్నీ తెలుసు అనుకుంటాం కొంతమంది, కానీ చాలా వరకు దేవుడి కోసం తెలియదండి. మనకు తెలిసింది గోరంత అయితే తెలియవలసింది కొండంత ఉంటుందండి. అందుకని మీకు ఏమన్నా అనిపిస్తే కనుక కామెంట్ చేసి చెప్పండి. మా పక్కనున్న ఆంటీ గారు అత్తయ్య గారిని నన్ను తాంబూలం తీసుకోవడానికి రమ్మన్నారండి. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి తాంబూలం తీసుకోవడానికి. ఆంటీ గారు చాలా మంచివారండి, బాగా మాట్లాడతారు. ఆ ఇంట్లో వాళ్ళందరూ బాగా మాట్లాడతారు. ఏ పండగకైనా సరే అత్తయ్య గారిని పిలుస్తారు. ఏమన్నా వండుకున్నా సరే అత్తయ్య గారికి అనేది పంపుతారు. చాలా బాగా చూస్తారు. ఇదిగోండి ఫైనల్గా ఆంటీ గారి ఇంటికి వచ్చాం. అత్తయ్య గారికి తాంబూలం ఇస్తున్నారు.
భాగ్యపు సిరుల ధాన్యపు రాసులు, శ్రీ మహాలక్ష్మి నీ చిరునవ్వులు. భాగ్యపు సిరుల ధాన్యపు రాసులు, శ్రీ మహాలక్ష్మి నీ చిరునవ్వులు. నీ కృపనోచిన భోగ భాగ్యాలు. భాగ్యపు సిరుల ధాన్యపు రాసులు, శ్రీ మహాలక్ష్మి నీ చిరునవ్వులు. భాగ్యపు సిరుల ధాన్యపు రాసులు, శ్రీ మహాలక్ష్మి నీ చిరునవ్వులు.
చూడండి ఆంటీ గారి ఇంటికాడ అమ్మవారు ఎంత అలంకారంతో ఎంత అందంగా ఉన్నారో. ఎప్పుడు ఇంకా బాగా చేసేవారండి, కానీ ఈసారి అక్కడ కూడా కొంచెం ఒంట్లో బాగోలేదంట, అందుకని ఈసారి సింపుల్గా చేశారంట. కానీ దేవి నవరాత్రులు ఇంకా బాగా చేస్తారండి ఆంటీ గారు. రోజుకు ఒక అమ్మవారిని రెడీ చేసి చాలా బాగా చేస్తారండి. పూజలు అంటే చాలా ఇష్టం అండి ఈ ఆంటీ గారికి.
అలాగే మాతో పాటు ఇంకో ఆంటీ గారు కూడా వచ్చారు. ఆ ఆంటీ గారికి కూడా తాంబూలాలు ఇచ్చారు. కానీ ఈ ఆంటీ గారు వాళ్ళకి బజ్జీ బండి ఉందండి. సన్నల పునుకులు, బజ్జీలు, అలాగే టమాటా బజ్జీ అని మొత్తం వేస్తారు. చాలా బాగా వేస్తారు. ఆంటీ వాళ్ళ కుక్కలు రెండు ఉన్నాయండి. పేరు తెలియదు కానండి, చాలా భయపెట్టేస్తాయండి. గేట్ దగ్గరకు వచ్చామంటే తెగ అరుస్తాయి, తర్వాత నార్మల్ అవుతాయండి. ఆంటీ గారు అత్తయ్య గారండి. మా అత్తయ్య గారును వాళ్ళ అత్తయ్య గారు మాట్లాడుకుంటున్నారు. నేను వీడియో తీస్తున్నట్టు వాళ్ళకి తెలియదు. సడాలు మళ్ళీ చూసి మళ్ళీ సర్దుకుంటున్నారు. అలాగే మాకు ఎదురుగా ఉన్న అక్క కూడా పిలిచిందండి, కానీ అక్కడ ఫోన్ పట్టుకెళ్ళలేదు, అందుకే వీడియో తీయలేకపోయాను. ఆ అక్క కూడా యూట్యూబరే. ఆ అక్క కూడా యూట్యూబ్ ఛానల్ అనేది ఉంది. ఆ ఛానల్ పేరు గోదావరి అమ్మాయి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట చిహ్నం క్లిక్ చేయండి. నేను పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.